కందుకూరులో జరిగినటువంటి అఘాయిత్యం, హత్య, దీని మీద రాష్ట్రం అంతా కూడా రాజకీయమైన దుమారం చెలరేగింది. సామాజికంగా కూడా ఇది ప్రకంపనలు, కూటమిలో కూడా కొన్ని అంతర్గత సమస్యలు సృష్టించింది. ఆలస్యంగా దీని మీద మేల్కొన్నటువంటి లేదా కళ్ళు తెరిచినటువంటి ప్రభుత్వం హోంమంత్రి వంగలపూడి అనితను అలాగే జిల్లా మంత్రిగా ఉన్న నారాయణను ఇంకా బృందాన్ని పంపించి చాలా భారీగా వాళ్ళకి సహాయం ప్రకటించటము, కొన్ని సర్దుబాట్లు, ఫ్యా ఫాస్ట్ ట్రాక్ కోర్టుతో దీన్ని విచారిస్తాము, ఇట్లాంటి ప్రకటనలు ఇవన్నీ కూడా చేయించింది. దీని ద్వారా కొంచెం అక్కడ వచ్చినటువంటి అలజడిని చల్లార్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ భీమవరం డిఎస్పీగా ఉన్నటువంటి జయసూర్య పేకాటలను ప్రోత్సహిస్తున్నారు, పంచాయతీలను పరిష్కరిస్తూ ఒక విధంగా కూటమి వ్యవహారాల్లో కూడా తలదూర్చడానికి ప్రయత్నిస్తున్నారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేయటమే కాదు, వీటి మీద విచారణ జరపమని ఎస్పీకి ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా కందుకూరు అంశాన్ని చర్చిస్తున్నప్పుడే హోంమంత్రి ముందుకు ఈ ప్రశ్న కూడా మీడియా నుంచి ఎదురైనప్పుడు ఆమె సర్దుబాటు ధోరణిలో శాఖలు ఒకరు ఒకరు తెలుసుకుంటారు, లేకపోతే దీంట్లో పొరపాటు ఏముంది ఇలా చెప్పినప్పటికీ కూడా రాజకీయ వర్గాలను మటుకు ఇది చాలా ఆసక్తి, కొంచెం ఆలోచనను కూడా కలిగించింది. పవన్ కళ్యాణ్ ఈ సందర్భాన్ని ఎందుకు ఎంచుకున్నారు? నిజానికి ఈ విషయంలో, ఈ కందుకూరు ఘటనల విషయంలో మరింత చురుగ్గా జోక్యం చేసుకొని ఉండాల్సిందనే అభిప్రాయం ఒకవైపున ఉండగా, గతంలో కూడా ఒకటి రెండు సార్లు హోంశాఖ పని విధానము, లేకపోతే నేను హోంశాఖ మంత్రిని కాదు కదా అనడం, ఇటువంటి వ్యాఖ్యలు ఆయన చేస్తున్నారు. అంతకుముందు కూడా మనం గమనిస్తే కాకినాడలో ఉప్పాడ మత్స్యకారుల ఆందోళన వచ్చినప్పుడు అంతకుముందేమో తనే మాట ఇచ్చి మళ్ళీ ఆ మాట నెరవేర్చుకోవడానికి ఆరోగ్యము, అసెంబ్లీ సమావేశాలు ఇట్లాంటి కారణాలతో వాయిదా వేసి చివరికి వెళ్ళి నాకు నెల వంద రోజులు, ఓ మూడు నెలలు సమయం ఇవ్వండి, లేకపోతే నేను అసలు రాజకీయంగా పదవి వదిలేస్తాను, రాజకీయ సన్యాసం చేస్తానన్న స్థాయిలో ఆయన మాట్లాడారు. నిజంగా అదే ఆయన చేతుల్లో ఉందా? ఆయన అలా పరిష్కారం చేస్తారా అంటే అదేం దానికి అంత సులభమైన సమాధానం లభి లభించదు. విశాఖలో లూలు మాల్ మీద ఎప్పటి నుంచో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నాయి, కార్మిక సంఘాలు కానీ స్థానిక ప్రజలు కానీ. ఆ సమయంలో అంత మౌనంగా ఉండి మొన్న మంత్రివర్గ సమావేశంలో దాన్ని లేవనెత్తారు, తీవ్రమైన అభ్యంతరాలు, ఆగ్రహం వ్యక్తం చేశారు, స్థానికులకు ఉద్యోగాలు అన్నారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ లూలు మాల్కు సంబంధించిన ఇంకో చోట పెట్టిన ఫుడ్ పార్క్లో గో మాంసం తయారు చేయకూడదన్నదే ఆయన అభ్యంతరంలాగా మొదట వచ్చింది. అంటే ఒక విధంగా పవన్ కళ్యాణ్ ఈ వరుస ఘటనలు కనుక పరిశీలిస్తే ఉప ముఖ్యమంత్రిగా అసర్టివ్గా తను నేను నిలదొక్కుంటున్నాను, అన్ని విషయాల్లో కూడా నేను ఆదేశాలు ఇస్తున్నాను, ఒక విధంగా నేను నిర్దేశిస్తున్నానన్న పద్ధతిలో కూడా అభిప్రాయం కలిగించే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. మూడవది, సర్దుకుపోతున్నారు, ప్రతిదానికి కూడా చంద్రబాబు నాయుడిని బలపరుస్తున్నారు అని వైసీపీ నుంచి వచ్చే ఆరోపణలకు విరుగుడుగా కూడా నేను చాలా తీవ్రంగా చాలా గట్టిగా నిలబడ్డాననే భావం కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ విధానపరంగా నిజంగా జరిగింది ఏంటి, ఆయన చూస్తున్నటువంటి శాఖల్లో కూడా పరిష్కారమైనవి ఏంటి అని ఆలోచిస్తే చాలా అంశాలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఎక్కడ ఉదాహరణ కడపలో కాశీనాయన క్షేత్రం దగ్గర అన్న సత్రాన్ని కూలగొట్టిన ఘటన నుంచి చూస్తే మనం, కాబట్టి ఈ నేపథ్యంలో నిజంగా సమస్యలు, వీటి పరిష్కారం, ఉత్థానం గురించి అంతకుముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆందోళన ఇట్లాంటివి కనుక గుర్తు చేసుకుంటే రాజకీయంగా ఒక విధమైనటువంటి ప్రత్యేక పాత్ర, ప్రత్యేక స్థానం, ఒక ప్రత్యేక సంకేతం ఇవ్వడానికే ఇవన్నీ చేస్తున్నారు అనేది ఎక్కువ మంది ఆయన అభిమానులు కూడా భావిస్తున్న ఒక విషయం. ఇంకోటేమో హోంమంత్రి అనితను పదే పదే మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఆమె కొంత సర్దుబాటు కోసం దీంట్లో పొరపాటు ఏముంది, ఎవరి శాఖల్లో వాళ్ళు చూస్తూ వేరే విషయాలు కూడా తెలుసుకుంటారు కదా అని అన్నప్పటికీ కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ప్రభుత్వంలో కూడా ఏర్పడుతుంది. ప్రభుత్వానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అన్నది గౌరవప్రదమైన లాంఛనప్రాయమైన స్థానమే కానీ రాజ్యాంగ పరంగా దానికి ప్రత్యేకమైన ప్రతిపత్తి రాజ్యాంగంలో ఏం లేదు. చంద్రబాబు నాయుడు అప్పుడు అవసరాల కొద్దీ ఇద్దరి ఫోటోలు పెట్టండి ఇవన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు మనం చూస్తే పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు లోకేష్ ఫోటో కూడా ప్రభుత్వ ప్రకటనలో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఒక విధమైన కూటమిలో మరీ ముఖ్యంగా తెలుగుదేశం జనసేనల మధ్య, మంత్రుల మధ్య ఇది ఒక విధమైన ప్రత్యేక పరిస్థితికి దారితీస్తున్నట్టుగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ తన పార్టీకి చెందిన మంత్రులను పిలిచి సమీక్షలు నిర్వహించడం కూడా ఇబ్బందికరంగా ఉందని కొంతమంది మంత్రులు లేదా వాళ్ళ అను అనుయాయులు బయట మీడియా వాళ్ళతో మాట్లాడుతున్న పరిస్థితి. సరే, వ్యక్తిగతంగా ఎవరి అధికారం ఎక్కువ ఎవరు తక్కువ అనేది మనకి ఏం సంబంధం లేదు, కానీ ప్రజల సమస్యలు పరిష్కరించే దిశలో ఇక్కడ ప్రత్యేకించి మత్స్యకారుల సమస్యలు, కోస్తా ప్రాంతంలో క్యారిడార్లు కారిడార్లో ఉన్న సమస్యలు, వీటి మీద కనుక ఆయన ఎక్కువ దృష్టి పెడితే చాలా మంచిది. లేదు ఇటువంటి వాటి ద్వారా ఏదో స్థానం బలపడిపోయి తనే చేస్తున్నారు అని అనుకుంటారు అని భావిస్తే మటుకు అది అవాస్తవం అవుతుంది. విశాఖపట్నంలోనే మనం భూముల సమస్య మీద తీసుకుంటే జనసేన కార్పొరేటర్గా ఉన్నటువంటి పీతల మూర్తి యాదవ్ భూములన్నీ తెలుగుదేశం నాయకులు తీసుకుంటున్నారు ఇట్లాంటి ఆరోపణలు చేయటం, ఈ క్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడి పేరు కూడా వస్తే ఆయన ఆగ్రహించి దీని మీద మీరు చిట్టేసి విచారణ జరపండి అని చెప్పటం, ఇది కూడా మనం చూసాం. ఇప్పటివరకు అదే ముందుకు పోయింది లేదు. లేదు జనసేన అధినేతగా ఆయన దీని మీద శ్రద్ధ పెట్టి ప్రత్యేకించి ఆ భూములను కాపాడడానికి గతంలో రెండు మూడు సిట్లు వేశారు కాబట్టి ఆ నివేదికలు బయటికి రాబట్టడానికి చేసిన ప్రయత్నం కూడా లేదు. విశాఖ ఉక్కు అన్నదానికి సంబంధించి వకీల్ సాబ్ విశాఖ ఉక్కు మీద కూడా వాదించాలని నేను అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పాను. ఇప్పటికి కూడా మేము ఏదో కాపాడాము, పన్నెండు వేలు తెప్పించాను, వేల కోట్లు పదకొండు వేల కోట్లు అని చెప్పడమే కానీ ఈ రోజున ఐదు వందల మంది కార్మికులను తొలగిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. అసలు పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ఎలాంటి చర్యలు కూడా ముందుకొచ్చింది లేదు. దీని మీద కేంద్రీకరణ కానీ దీని మీద పవన్ కళ్యాణ్ పట్టుబడుతుంది కానీ లేదు. అంటే సమస్యలు ఒకటైతే చర్చ ఇంకెక్కడికో వెళ్తుంది. తన ప్రత్యేకమైన శ్రద్ధ, సనాతన ధర్మం ఇట్లాంటి వాటిని పదే పదే నొక్కి చెప్తున్న తీరుతో కనుక పోలిస్తే ఈ ప్రజా సమస్యల కోణము, అలాగే ఈ భూములు వీటన్నిటిని కాపాడటము, పర్యావరణ శాఖ మంత్రిగా కాలుష్య నివారణ, అలాగే ఆదివాసులు ఇప్పుడు అది వరకు అరకు అక్కడికి వచ్చినప్పుడు దీని అంత రోడ్లు వేస్తాము, లేకపోతే ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టి టూరిజాన్ని ప్రోత్సహిస్తాము, అవి ఇవి అన్నారు. ఇవేవి కూడా మౌలిక సమస్యలు పరిష్కరించేవి కాదన్న అభిప్రాయం అప్పుడే వచ్చింది. ఆ తర్వాత కూడా డోలీల మోతలు ఇట్లాంటి చాలా వార్తలు వచ్చాయి. చెప్పుల జతలప్పుడు అక్కడికి పంపించారు, దాన్ని అందరూ స్వాగతించారు. కానీ అదే అది చాలదు కదా. ఆరోగ్య సంబంధమైన లేకపోతే విద్యా సంస్థలకు సంబంధించిన అన్నిటికీ మించి ఆదివాసుల కోసం ప్రత్యేకమైన డిఎస్సి జరపాల్సిన ఇట్లాంటి విధానపరమైన అంశాలు అలాగే ఉన్నాయి. కాబట్టి ఏ కోణంలో తీసుకున్నా కానీ సమస్య లోతుల్లోకి వెళ్ళి నిజంగా ఒక ప్రాంతాన్ని, ఒక రంగాన్ని, ప్రజల్లో ఉన్న ఒక తరగతిని కాపాడడానికి కావాల్సిన పూర్తి చర్యలు తన శాఖ పరిధిలో కానీ, లేదు తాను చూస్తున్న శాఖలు ఇతరత్ర ప్రభుత్వ పరంగా కానీ ఆ దిశలో నడుస్తున్నట్టుగా కనపడదు. ఒక విధంగా వ్యక్తి ప్రధానమైనటువంటి ధోరణి బాగా పెరుగుతున్న కొద్దీ తదుపరి ఇది ఎక్కడికి దారితీస్తుంది అనే ప్రశ్న కూడా రాజకీయ పరిశీలకులకు ఎదురవుతోంది.